హాయ్ అందరికీ, welcome to your channel Lakshmi Mudavath. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి రోజు వీడియోనండి. కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. శ్రీరామనవమి రోజునైతే మేము Sirsangandlajataraకు అయితే వెళ్ళాం కదా, ఆ వీడియో కొంచెం లేట్ అయింది, సెకండ్ పార్ట్ అనుకోండి. శ్రీరాముని దర్శించుకున్న తర్వాత అమ్మవారి దగ్గర అయితే మేము నాటుకోడి కోసుకున్నామండి. నాటుకోడి కోసుకొని అక్కడనే వంట ప్రిపేర్ చేసుకొని తిందామని మేము ముందుగానే ఇంటి దగ్గర నుంచి సామాన్లన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చేసాము. ఒక మంచి ప్లేస్ చూసుకొని అయితే వంట అయితే స్టార్ట్ చేసేసాము. చికెన్ ఈసారి కొంచెం అంటే నాటుకోడి కొంచెం డిఫరెంట్గా చేద్దామని పీసెస్కి పట్టేటట్టు కారం పొడి అండ్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఉప్పు వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసాము. దాని తర్వాత కొంచెం నాటుకోడి మా బాబు తినరు కాబట్టి కొంచెం చికెన్ తెచ్చుకున్నాము. చికెన్ ఫ్రై నేనే చేశాను. తర్వాత మా పాప చూడండి, మా చెల్లెలు వాళ్ళ పాప ప్రసాదం తీసుకొని మాకేమంటే ఇవ్వదు, ఏదైనా కావాలి అంటే తనకే కావాలి, వేరే వాళ్ళకి ఇవ్వదన్నమాట. చాలా క్యూట్గా ఉంటుంది. ఆ విషయంలో పడి ఇంకో విషయం మర్చిపోయాను. నాటుకోడి కూర అయితే కొంచెం మ్యాగ్నెట్ అయిన దానికి ఎలా ప్రిపేర్ చేస్తున్నాం అనేది చూపిస్తున్నాను. మొత్తం వివరంగా చెప్పలేకపోతున్నాను, ఏమనుకోవద్దు. మేమైతే ఇలా ట్రై చేసాము. ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది దూరగా వేగాక చికెన్ వేసేసాను. కొంచెం తడబడుతున్నా, నాకు కొంచెం వాయిస్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది, ఏమనుకోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ చికెన్ ఫ్రై అయితే ఇలా చేసుకున్నాము. అర్ధ కిలోను కిలో చికెన్కి పెద్ద గిన్నెనే పెట్టేసినాం మేమైతే. ఇంకా పక్కనే నాటుకోడి కూర కూడా అవుతుంది. ఆ కూర అయ్యే వరకు కూడా మా పిల్లలు వెయిట్ చేయలేకపోతున్నారు, అందుకని ఇది తొందరగా కర్రీ అయితే చేసేసాను అనమాట. దాని పక్కనే ఇంకా నాటుకోడి కూరకి ఏమేం కావాలో అవి కూడా వేసేస్తున్నాను. అమ్మకు కొంచెం రెస్ట్ ఇద్దామని అమ్మకి వంట దగ్గర రానివ్వలేదు. అమ్మ జస్ట్ బగారా రైస్ బాగా చేస్తుంది కాబట్టి బగారా రైస్ చేసేసింది. ఇంకా నేను నాటుకోడి అయితే నేనే వండేసాను, చికెన్ కూడా నేనే చేశాను. మా పిల్లలకైతే మరీ టూ మచ్ అబ్బా, ఎక్కడికైనా వెళ్తే చాలా చాలా ఆకలి అవుతూ ఉంటుంది, చాలా తొందర పెట్టేశారు వాళ్ళు. వాళ్ళ హడావిడిలో నేను కూర కూడా మాడిపోయింది కూడా చూసుకోకుండా అయిపోతున్నాను. మా పెద్దోడైతే తింటున్నాడు, తిన్నప్పుడు కూడా ఫోనే కావాలి వాడికి. ఇంకా కర్రీలు అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఇంకా కొంచెం చికెన్ ఉడికే వరకు మా చిన్న బాబుకి అన్నం తినిపిద్దామని వాడికైతే తినిపించేస్తున్నాను. వాడికి తినిపించకుండా నేను తిన్నానంటే ఇంకా ఖతం, నా పని చేసేస్తాడు వాడు, నన్ను తిననివ్వడు అనమాట. అందుకే ఫస్ట్ వాడికి తినిపించేస్తాను. తినేటప్పుడు వాడిని ఎవరైనా డిస్టర్బ్ చేస్తే మామూలుగా ఉండదు, తినడు, మమ్మల్ని తిననీయడు. అందుకే ఫస్ట్ వాడిని తినిపించేస్తాను.
మా ఫ్యామిలీ అయితే ఇలా అయితే మేమైతే ఎంజాయ్ చేస్తున్నామండి. బయటికి ఇలా వచ్చి బయట మనకు ఊరి కాని ఊర్లో అలా వంట చేసుకొని తినడం అంటే నాకైతే చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా అలా వెళ్ళి ఉంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. అండ్ మా వంట ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. నా వాయిస్, నేను చెప్పే విధానంలో అయినా, నేను చేసే వంటలో అయినా ఏమైనా మిస్టేక్ ఉంటే కూడా చెప్పండి, నో ప్రాబ్లం. నేను కూడా తెలుసుకోవాలి కదా నేను ఏ మిస్టేక్ చేస్తున్నాను అనేది. ఇంకా మా వాళ్ళు అంటారా వంట అయ్యింది, చాలా ఆకలి మీద ఉన్నాం, మార్నింగ్ ఎప్పుడో టిఫిన్ చేసాము, మేము తినేసరికి 3:30 అలా అవుతుంది, చాలా ఆకలిగానే ఉంది. అందరికైతే అమ్మ ఈక్వల్గా పెట్టేస్తుంది. మా వాడు చూడు ఓన్లీ చికెన్ తినడానికే మధ్యలో కూర్చున్నాడు వాడు. ఇంకా జొన్న రొట్టె నాటుకోడి కూర మామూలుగా ఉండదు నేను అనుకుంటున్నాను. మీకు ఎలా ఇష్టమో కూడా నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఒక వింత అండి, మా పాప చూడండి, మా చెల్లెల పాప, తను చాలా క్యూట్గా తింటుంది. అసలు తను ఎందుకు అలా కోతిలాగా తింటుందో అని మాకే అర్థం కాలేదు. మీకు కూడా చూపిద్దామని వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ తిన్న తర్వాత ఏముంటుంది, ఇంకా జాతర. ఆ జాతరలో ఎంత తిరిగినా ఏం తీసుకోవాలో అర్థమే కాదండి. మొత్తానికైతే నాకేం అంత పెద్దగా నచ్చలేదు, నచ్చింది బట్ రేట్ అయితే మామూలుగా లేదు, అందుకని ఏం తీసుకోలేదు. 2 టెడ్డీ బేర్స్ తీసుకున్నాను, అంటే డాగ్ బొమ్మలు తీసుకున్నాను. ఇంకా కొంచెం బ్యాంగిల్స్ కొంచెం మంచిగా అనిపించింది, 2 సెట్స్ అయితే తీసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye, take care.